Hello everyone, welcome to our channel Medico Life. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, డెఫినెట్లీ మీకు యూస్ఫుల్ అవుతుంది. ఎవరైతే వెరిఫికేషన్ కోసం ఎదురు చూస్తున్నారో వాళ్ళకి రీసెంట్గానే రిలీజ్ అయిన వెరిఫికేషన్ లిస్ట్లో వాళ్ళ నేమ్ ఉండే ఉంటుంది. సో వాళ్ళందరూ డెఫినెట్గా ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, డెఫినెట్లీ మీకు యూస్ఫుల్ అవుతుంది. మెయిన్లీ స్పోర్ట్స్ కోటా వాళ్ళు మీకు చాలా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉందండి. ప్లీజ్. రీసెంట్గా మనకి ఎంహెచ్ఎస్ఆర్బి బోర్డు నుంచి second provisional merit list verification list అనేది ఇవ్వడం జరిగింది. అందులో వెరిఫికేషన్ లిస్ట్లో ఉన్న వాళ్ళందరూ ఏమేం సర్టిఫికేట్స్ క్యారీ చేయాలి, ఎంత ర్యాంక్ వరకు పిలిచారన్నది మనం ఈ వీడియోలో డిస్కస్ చేసుకుందామండి. ఇందులో చాలామందికి ఫస్ట్ ప్రొవిజనల్ లిస్ట్లో వచ్చిన ర్యాంక్ కన్నా ఇప్పుడు సెకండ్ ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్లో ఇచ్చిన ర్యాంక్ అనేది వెనకకు వెళ్ళింది. సో దాని గురించి అందరూ డిస్కస్ చేస్తూ ఉన్నారు, ఏంటంటే ర్యాంక్ వెనకకు వెళ్ళింది అని. సో ఆబ్జెక్షన్స్ ఏదైతే 450 ఆబ్జెక్షన్స్ రేస్ అయ్యాయో, సో వాటిని కన్సిడర్ చేయడం వల్ల ర్యాంక్స్ అనేది వెనక్కి జరగడం అనేది జరిగింది. సో దానివల్ల పెద్ద ఇష్యూ ఏముండదు. కానీ వెరిఫికేషన్ లిస్ట్లో కట్ ఆఫ్ ర్యాంక్తోనే యాడ్ చేశారు కాబట్టి దానివల్ల కొంతమందికి అయితే నష్టం జరిగిందని అనుకోవచ్చు. Then next ఏంటంటే, based on second provisional merit list, board has decided to verify the certificate of the applicants in the ratio of 1:1.5. So అనగా ఇది మనకి రెండు పోస్టులకి ముగ్గురిని పిలవడం అనేది జరుగుతుందండి. ఇందులో మనకి యాక్చువల్గా పోస్టులు 3233 పోస్టులకు గాను వాళ్ళు 3700 పీపుల్ని వెరిఫికేషన్కి పిలవడం జరిగింది. అంటే మనకి 1400 పీపుల్ని ఎక్స్ట్రా పిలవడం జరిగింది. సో ఇందులో మెయిన్లీ స్పోర్ట్స్ కోటా వాళ్ళు అనేది ఎక్కువగా ఉన్నారు. స్పోర్ట్స్ కోటాలో మనకు ఓన్లీ 44 పోస్టులు అనేది మనకి స్పోర్ట్స్లో ఉన్నాయి. బట్ వాళ్ళు వెరిఫికేషన్కి పిలిచింది మాత్రం 400 సమ్ చేంజ్ పిలిచారు. సో ఇందులో వాళ్ళు ఎలా స్క్రూటినీ చేస్తారన్నది మనం చూడాలి. సో మనకి 22/1/2026 నుంచి 7/2/2026 వరకు వెరిఫికేషన్ అనేది స్టార్ట్ అవ్వడం అనేది జరుగుతుంది. సో ఎవరైతే వెరిఫికేషన్ లిస్ట్లో ఉన్నారో వాళ్ళు ప్రాపర్ డాక్యుమెంట్స్ అన్ని అరేంజ్ చేసి పెట్టుకొని వెరిఫికేషన్కి అయితే అటెండ్ అవ్వండి. సో 22nd ఉన్న వాళ్ళు ప్రాపర్ డాక్యుమెంట్స్ లేవు ఆర్ లేటెస్ట్ డాక్యుమెంట్స్ లేవు అని మీరు వెరిఫికేషన్కి అటెండ్ అవ్వకుండా మాత్రం ఉండకూడదు. ఎందుకంటే మీ దగ్గర ఉన్న డాక్యుమెంట్స్తో వెళ్ళి వెరిఫికేషన్కి అటెండ్ అయినా మనకి 9th వరకు టైం ఉంది కాబట్టి వాళ్ళు రిమార్క్స్లో రాస్తారు. సో మనకి టైం ఉంది కాబట్టి మనం 9th రోజు వెళ్ళి సబ్మిట్ చేసుకోవచ్చు. బట్ ఒకవేళ వెరిఫికేషన్కి అటెండ్ అవ్వకుండా ఉన్నామంటే మన పోస్ట్ వేరే వాళ్ళకి వెళ్ళే అవకాశం ఉంది. సో అటెండ్ అవ్వడం అనేది ఇంపార్టెంట్. సో ఇందులో చాలామంది ప్రీవియస్ గవర్నమెంట్ జాబ్ చేస్తున్న వాళ్ళే అనేది ఎగ్జామ్ రాయడం జరిగింది. సో మెరిట్ లిస్ట్లో కూడా 1000 ఎబో పీపుల్ అయితే మనకి ఆల్రెడీ ఆన్ డ్యూటీలో ఉన్న వాళ్ళు లిస్ట్లో ఉన్నారని ఒక టాక్ ఉంది. సో ప్లీజ్ ఎవరైతే మీరు ఇప్పుడు గవర్నమెంట్ జాబ్ చేస్తూ మళ్ళీ ఎగ్జామ్ రాశారో, మీరు ఆ జాబ్ వదిలేసి డెఫినెట్గా ఈ జాబ్లో జాయిన్ అవుతాను అని అన్న వాళ్ళు మాత్రమే ఈ జాబ్కి అటెండ్ అయితే చాలా బెటర్ అండి. లేదంటే ఇంకొక ఫ్యామిలీకి, ఇంకొక పర్సన్కి మీరు డైరెక్ట్గానే ఎఫెక్ట్ చేస్తున్నారు. సో ప్లీజ్ ఎవరైతే వీడియో చూస్తున్న వాళ్ళు ఉన్నారో కొంచెం థింక్ చేసి వెరిఫికేషన్కి అటెండ్ అవ్వండి. సో మనం ఏమేం డాక్యుమెంట్స్ క్యారీ చేయాలని అంటే ఫస్ట్ ఆధార్ కార్డ్ అండి. సో ఆధార్ కార్డ్ కోసం చాలా డౌట్స్ ఉన్నాయి అందరికీ. అంటే ఫాదర్ నేమ్ ప్లేస్లో ఆఫ్టర్ మ్యారేజ్ అయిన గర్ల్స్కి మాత్రము హస్బెండ్ నేమ్ ఉంది, దానివల్ల ఏమవుతుందా, ఏమైనా ప్రాబ్లం అవుతుందని అందరూ అడుగుతూ ఉన్నారు. సో ఆధార్ కార్డ్ అనేది ఒక మన ఇండియన్ ఐడెంటిటీ కోసము, అది నో ప్రాబ్లం అండి, మన అడ్రస్ ప్రూఫ్ కోసం అంతే. సో దానివల్ల ఎలాంటి ప్రాబ్లం అయ్యే ఛాన్సెస్ ఉండదు. So date of birth certificate అనేది మనం లోకల్ అయినా కాదా అని కనుక్కోవడానికి మాత్రమే. సో నాన్ లోకల్ వాళ్ళకి వాళ్ళు ఏ స్టేట్లో అయితే ఉన్నారో అక్కడిది సరిపోతుంది. మనకి డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ అనేది జస్ట్ ఫర్ మన అడ్రస్ ప్రూఫ్ కోసం మాత్రమే, మనం ఎక్కడ ఉన్నాము, లోకల్ are non local అని డిటెక్ట్ చేయడానికి మాత్రమే అండి. నెక్స్ట్ ఎస్సీ, ఎస్టీ, బీసీ వాళ్ళు మాత్రం క్యారీ చేయాల్సింది కమ్యూనిటీ సర్టిఫికేట్. సో 2 ఇయర్స్ వరకు వ్యాలిడ్ ఉంటుంది, కమ్యూనిటీకి ఎక్స్పైర్ ఏమి ఉండదు కాబట్టి. బట్ లేటెస్ట్ తీసుకొని వెళ్ళడం బెటర్. సో 7th రోజు వెరిఫికేషన్ ఉన్న వాళ్ళకి ఒకవేళ లేటెస్ట్ లేకుండా వాళ్ళు ఇన్ కేస్ లేటెస్ట్ మాకు కమ్యూనిటీ సర్టిఫికేట్ కావాలని అడిగితే మనకు ఓన్లీ 2 డేస్ గ్యాపే ఉంటుంది కాబట్టి అంత హడావిడిలో మనం సర్టిఫికేట్ తీసుకొని రావడం అనేది కొంచెం ఇబ్బందికరమైన విషయము. సో ఎవరైతే ఇప్పుడు ఉన్నారో సో అందరూ లేటెస్ట్ కమ్యూనిటీ సర్టిఫికేట్ పెట్టుకోవడానికి అయితే ట్రై చేయండి. తెలంగాణ స్టేట్ గవర్నమెంట్ నుంచి వచ్చింది అంటే మనకు మీ సేవలో అప్లై చేసుకుంటే ఈజీగా వచ్చేస్తుంది. నెక్స్ట్ బీసీ వాళ్ళకు ఒక అడిషనల్ సర్టిఫికేట్ ఏంటంటే non creamy layer. So BC వాళ్ళు నాన్ క్రిమీ లేయర్ సర్టిఫికేట్ అయితే తీసుకొని వెరిఫికేషన్కి వెళ్ళకపోతే వాళ్ళని ఓసీ కింద కన్సిడర్ చేస్తారని మనకి ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేసి ఉంది. సో వాళ్ళు ఒక ప్రొఫార్మా అయితే ఇచ్చారు. సో దాని ప్రకారం మీరు అది బీసీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో మనకి తహసీల్దార్ ఆఫీస్లో వెళ్ళి క్లియర్గా ఫిల్ చేసి సైన్ చేసి డ్యూరింగ్ వెరిఫికేషన్ టైంలో నాన్ క్రిమీ లేయర్ సర్టిఫికేట్ అనేది మస్ట్ అండ్ షుడ్గా క్యారీ చేయవలసిన extra document for BC people. So non creamy layer కూడా బీసీ వాళ్ళు తీసుకొని వెళ్ళడం అనేది ఇంపార్టెంట్ అండి. ఒకవేళ నాన్ క్రిమీ లేయర్ లేకపోతే వాళ్ళు ఓసీ కింద కన్సిడర్ చేస్తారని మనకి వెబ్ నోట్లో క్లియర్గా మెన్షన్ చేసి ఉంది. సో ఎవరైతే బీసీ వాళ్ళు ఉన్నారో నాన్ క్రీమీ లేయర్ క్యారీ చేయండి, బెస్ట్. సో ఇప్పుడు రీసెంట్ది లేకపోయినా ఇప్పుడు రాలేదు అన్న పరిస్థితిలో ఉన్న ఓల్డ్ మీరు నాన్ క్రీమీ లేయర్ ఉన్న తీసుకొని వెళ్ళండి. మనకి 9th వరకు టైం ఉంది కాబట్టి సో ఈ టైంలో మనము నాన్ క్రీమీ లేయర్ జనరేట్ చేసి మళ్ళీ 9th రోజు సబ్మిట్ చేసినా సరిపోతుంది. లేదంటే మనని ఓసీ కింద కేటగిరీ చేసే అవకాశం ఉంది. So next latest income certificate అనేది ఈడబ్ల్యూఎస్ ఎకనామికల్లీ వీకర్ సెక్షన్ వాళ్ళనేది మస్ట్ అండ్ షుడ్గా ఇన్కమ్ సర్టిఫికేట్ అనేది క్యారీ చేయవలసి ఉంటుంది. విత్ వాళ్ళ ఫోటోగ్రఫీతో మనకి మీ సేవలో జనరేట్ చేసి ఇస్తారు. సో మస్ట్ అండ్ షుడ్గా ఈడబ్ల్యూఎస్ వాళ్ళు ఇన్కమ్ సర్టిఫికేట్ అనేది క్యారీ చేయాలి. సదరన్ సర్టిఫికేట్ వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు క్లెయిమ్ చేసుకున్న వాళ్ళు సదరన్ సర్టిఫికేట్ కూడా క్యారీ చేయాలి. ఇంకా ఎవరైనా ఎక్స్ సర్వీస్, ఎన్సీసీ వాళ్ళు ఉంటే ఆ సర్వీస్ సర్టిఫికేట్ అనేది తీసుకొని వెళ్ళాలి. ఇప్పుడు రైట్ నో జాబ్ చేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో అలా కరెంట్ ఇన్స్టిట్యూట్ నుంచి నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ అనేది తీసుకొని రావాలి. Then next nursing registration certificate must and should.
ఒకవేళ సర్టిఫికేట్ రెన్యువల్స్ అయ్యి ఉంటే రెన్యువల్ సర్టిఫికేట్, రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ తీసుకొని వెళ్ళాలి. మన స్పోర్ట్స్ కోటా వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఫామ్ 1, ఫామ్ 2 అనే ఫామ్స్ ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేసి ఇచ్చారు. ఆ ఫామ్స్ తీసుకొని వెళ్తేనే వాళ్ళు స్పోర్ట్స్ కోటా కింద కన్సిడర్ అవుతారు. And one more, one passport ఒకటి తీసుకెళ్ళాలి. ఇంకా ఎనీ అదర్ రిలవెంట్ డాక్యుమెంట్స్ ఉంటే మీరు ప్లీజ్ క్యారీ చేయండి. అక్కడికి వెళ్ళిన తర్వాత ఇబ్బంది పడాల్సిన పరిస్థితి ఏర్పడకుండా అన్ని సర్టిఫికేట్స్ ఒరిజినల్స్ తీసుకొని వెళ్ళండి. మీ దగ్గర ఉన్న సర్టిఫికేట్స్ లేటెస్ట్ are ఓల్డ్వి అన్నీ తీసుకొని వెరిఫికేషన్కి అయితే అటెండ్ అవ్వడం ఇంపార్టెంట్ అండి. సో మా దగ్గర డాక్యుమెంట్స్ లేవు, మేము నెక్స్ట్ డే వెళ్తాము అని అలాగా మిస్ చేస్తే మాత్రం మీకు ఏ టైంలో పర్టికులర్ టైంలో పిలిచారో ఆ టైంలో మాత్రమే మీ సర్టిఫికేట్స్ అనేది వెరిఫై చేస్తారు. ఒకవేళ మీ దగ్గర లెస్ డాక్యుమెంట్స్ ఉంటే నెక్స్ట్ 9th వరకు టైం ఇచ్చారు కదా, 9th లోపు మీరు అరేంజ్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఒకవేళ వెరిఫికేషన్కి వెళ్ళకపోతే మీ నేమ్ డెఫినెట్గా వెరిఫికేషన్ నుంచి క్యాన్సిల్ చేయబడుతుందని మనకు క్లియర్గా వెబ్ నోటీస్లో ఇవ్వడం జరిగింది. సర్టిఫికేట్ వెరిఫికేషన్ కోసం మాత్రమే ఈ లిస్ట్, ఫైనల్ మెరిట్ లిస్ట్ కాదు. సో ఎక్స్ట్రా 14 వెరిఫికేషన్ లిస్ట్లో నేమ్ రాగానే మనం ఈ ఫైనల్ మెరిట్ లిస్ట్ లాగా ఫీల్ అవ్వకూడదు. ఎందుకంటే 1400 మెంబర్స్ని ఎక్స్ట్రా పిలిచారు కాబట్టి ఆ 1400 మెంబర్స్ అనేది జాబ్ లేనట్టుగానే అనుకోవాలి. ఎందుకంటే ఇది ఓన్లీ మనకి మెరిట్ లిస్ట్ మాత్రమే, ఫైనల్ సెలక్షన్ లిస్ట్ కాదు. సో ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఈడబ్ల్యూఎస్లో 40,000 ర్యాంక్ ఉన్న వాళ్ళని కూడా పిలిచారు ఈరోజు, 300 ర్యాంక్ ఉన్న వాళ్ళని మాత్రం పిలవలేదు. సో ఏమైనా జరగచ్చు లాస్ట్ వరకు. సో లాస్ట్ ఫైనల్ లిస్ట్లో మీ హాల్ టికెట్ నెంబర్, మీ నేమ్ ఉన్నప్పుడు మాత్రమే మనకు జాబ్ వచ్చిందన్న కన్ఫర్మేషన్ వస్తుంది. సో అంటిల్ అన్లెస్ ఎలాంటి హోప్స్ పెట్టుకోకండి, నెక్స్ట్ నోటిఫికేషన్కి ప్రిపేర్ అవ్వండి. మనకి వెరిఫికేషన్ అయిపోయిన తర్వాత ఫైనల్ మెరిట్ లిస్ట్ ఎక్కువ టైం తీసుకోకుండా తొందరగానే రిలీజ్ చేస్తా అన్న ఛాన్సెసే ఉంది. కానీ అపాయింట్మెంట్ ఆర్డర్స్కి కొంచెం లేట్ అయ్యే ఛాన్సెస్ ఉంది. ఎందుకంటే మనకి ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి. సో మనకి ఫైనల్ లిస్ట్ ఇచ్చినా సరిపోతుంది. ఎందుకంటే ఒక ఐడియా వస్తుంది ఎవరికి వచ్చింది ఎవరికి రాలేదని. ఇంకా హోప్స్ పెట్టుకునే వాళ్ళు అట్లీస్ట్ వదిలేసి నెక్స్ట్ నోటిఫికేషన్కి ప్రిపేర్ అవుతూ ఉంటారు. సో వెరిఫికేషన్ అయిపోయిన తర్వాత మనకి ఎర్లీగానే ఫైనల్ మెరిట్ లిస్ట్ అనేది డెఫినెట్గా పెడతామని MHSRB board నుంచి ఇన్ఫర్మేషన్. సో ఈసారి లక్కీ ఎవరంటే ఈడబ్ల్యూఎస్ వాళ్ళు చాలా లక్కీ అండి. 40,256 ర్యాంక్ ఉన్న జోన్ 1లో క్యాండిడేట్ కూడా ఈరోజు వెరిఫికేషన్ లిస్ట్లో ఉన్నారు అంటే అది మిరాకిల్ అనే చెప్పొచ్చు. ఎందుకంటే 13 are 12 marks వచ్చిన వాళ్ళు ఈరోజు వెరిఫికేషన్ లిస్ట్లో ఉన్నారు. 54, 53, 55 మార్క్స్ వచ్చిన వాళ్ళది కూడా కొంతమందిది లేదు. 300, 400 ర్యాంక్ వచ్చిన పీపుల్ది కూడా లేదు. సో మనం ఎప్పుడు ఎప్పుడు జాబ్ వస్తుందని కన్ఫర్మేషన్ అవ్వాలంటే ఫైనల్ మెరిట్ లిస్ట్లో మీ హాల్ టికెట్ నెంబర్ చూసినప్పుడు మాత్రమే. సో ఏదైనా జరగవచ్చు. ఎక్కువ మార్క్స్ ఉన్న వాళ్ళకు రావాలని ఏం లేదు, వీళ్ళకి తక్కువ మార్క్స్ ఉన్నాయి కదా అని రాదు అని లేదు. సో మనం ఎప్పుడు ఏదైనా జరగచ్చు.
సో లాస్ట్ ఇయర్ నోటిఫికేషన్లో 6 మార్క్స్ వచ్చిన అమ్మాయి కూడా వెరిఫికేషన్కి వెళ్ళింది. సో ఈసారి కూడా 12 మార్క్స్ వచ్చిన వాళ్ళు కూడా వెరిఫికేషన్ లిస్ట్లో ఉన్నారు. సో ఎవరు డిసప్పాయింట్ అవ్వద్దు ఫైనల్ మెరిట్ లిస్ట్ చూసేదాకా. నెక్స్ట్ మనం స్పోర్ట్స్ కోటాకి ఏమేమి క్యారీ చేయాలనేది క్లియర్గా చూడండి. చాలామంది డౌట్స్ అడుగుతూ ఉన్నారు. ఒరిజినల్ సర్టిఫికేట్స్ అనేది పక్కా తీసుకెళ్ళాలి. వాళ్ళు ఏ కేటగిరీ కింద వస్తారు అనేది ఫామ్ తీసి ఫిల్ చేసి అక్కడ హెచ్ఓడికి చూపించి సంతకం చేసి స్టాంప్ అనేది ఇంపార్టెంట్. అప్పుడే మనకి స్పోర్ట్స్ కోటా కింద అర్హత అనేది వస్తుంది. సో స్పోర్ట్స్ కోటా వాళ్ళు డెఫినెట్గా ఒరిజినల్ సర్టిఫికేట్, వాళ్ళు ఏ department or kabaddi or kho kho ఏ కేటగిరీలో వస్తారు, ఏ స్పోర్ట్స్ కింద అని అక్కడ ఎక్కడ నుండి అయితే ఇష్యూ అయిందో అక్కడ హెచ్ఓడి అండ్ స్టాంపు మాత్రం మస్ట్ అండ్ షుడ్గా మనకి కావాల్సి ఉంటుంది. స్పోర్ట్స్లో మనకి 4 ఫామ్స్ ఉంటుందండి. ఫస్ట్దేమో ఇంటర్నేషనల్, సెకండ్దేమో నేషనల్, థర్డ్దేమో యూనివర్సిటీ టు యూనివర్సిటీ, ఫోర్త్దేమో డిస్టిక్ టు డిస్టిక్. సో మనం డిస్టిక్లో అయితే డిస్టిక్లో ఆ స్పెసిఫిక్ డిపార్ట్మెంట్కి వెళ్ళి ఆ డిపార్ట్మెంట్ హెచ్ఓడితో సైన్ స్టాంపు తీసుకొని రావాల్సి ఉంటుంది. ఎగ్జాంపుల్, మనం ఖోఖోలో డిస్టిక్లో మనకి సర్టిఫికేట్ అనేది ఇష్యూ చేశారండి. సో అక్కడికి పర్టికులర్ డిస్టిక్లో వెళ్ళి మనము హెచ్ఓడితో సైన్ స్టాంపు
తీసుకొని రావాలి. కొందరు నేమ్స్ స్పోర్ట్స్ కోటాలో ఉంది, మళ్ళీ నార్మల్ జనరల్లో కూడా ఉంది అని అడుగుతూ ఉన్నారు. సో మీకు స్పోర్ట్స్ కోటాలో ఏదైనా డాక్యుమెంట్స్ అన్నీ ప్రాపర్గా ఉంటే మీకు స్పోర్ట్స్ కోటాలో వచ్చే ఛాన్స్ ఉంది. లేదంటే ఏదైనా డాక్యుమెంట్స్ లేకపోయినా మీకు నార్మల్లో కూడా అవకాశం ఉండే ఛాన్సెస్ ఉంది.
ఇంకేమైనా డౌట్స్ ఉంటే నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చాలామంది వీడియో చూస్తున్నారు బట్ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ప్లీజ్ ఒక చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇలాంటి ఇంకా యూస్ఫుల్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ చేయడానికి నేను ట్రై చేస్తూ ఉంటాను. మళ్ళీ 22nd తర్వాత మనకి వెరిఫికేషన్ స్టార్ట్ అయ్యాక కూడా నేను అప్ టు డేట్ వీడియోస్ మీకు చేసి అప్డేట్ పెడతా ఉంటాను. Thank you. Please subscribe.